యేసు నామములో చూస్తున్న దేవుడు అని మనం పొగుడుతూ ఉంటూ వాళ్ళని ఆరాధించుకునేటువంటి దేవుని నామంలో శుభములు పలుకుతూ మరి కొన్ని ఆత్మీయ మరి కొన్ని సత్యాలు చెప్పుకుంటూ క్రైస్తవ జీవితంలో శ్రమల అనుభవంలో మెళకువల్ని మనం తెలుసుకుందాం. మరి మనము జీవితంలోనంట మంచివారం కాగలము, చెడ్డవారం కాగలము, ఒకరికి ఏమి కాకపోవచ్చు. కానీ నిజమైన విశ్వాసులకు మనము ఎంతో అండగా ఉండే జీవితాన్ని జీవించగలిగినటువంటి అవకాశాలు దేవుడిస్తాడు. అవసరాలకు అబద్ధాలు చెప్తే అది అలవాటైపోతుంది. మరి పొరపాటున మరి అవి చేసామని వినాశం కలిగించేదే కానీ జాగ్రత్త పడాలి కదా. అందుకనే బైబిల్లో ఉంది, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు. ఎంత చక్కగా వివరించారు చూడండి. నాది అనుకుంటే అదే ఏదైనా సరే బాధ్యత అవుతుందట. నాకెందుకులే అనుకుంటే అది నిజంగానే బరువైపోద్ది. మనస్సు ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువ ప్రేమించాలి, భవిష్యత్తుని దేవుడు మనం చేయగల నిరీక్షణతో ఎక్కువ ప్రేమించాలి. కోపం వచ్చినప్పుడు మనసులో పోరాడాలి, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడాలి, కన్నీటితో కాదు. మన కోపగించుకోవద్దు, ఆగ్రహం మానుడి అని బైబిల్లో కూడా ఉంది కదా. కోపము పతనానికి కారణం. కోపం మానుకోవాలి, ఆగ్రహాన్ని దూరం చేసుకొని క్రైస్తవ విశ్వాసిగా మరి గలతీ మరి 5:22లో ఉన్న రీతిగా ఆత్మఫలాలు ఫలించాలి. మరి కష్టం మరి మిత్రులను చూపిస్తుందట, కన్నీరు శత్రువును గుర్తిస్తుందట. క్రీస్తు మనకు మంచి మిత్రుడు, కన్నీరు తుడిచే దేవుడని మనం ఆశ్రయించాలి. డబ్బు ఎవరితోనైనా మరి ఖర్చు చేయొచ్చు, కానీ సమయం మాత్రం అర్హత గల వారితోనే ఖర్చు చేయాలి. మరి డబ్బు ఖర్చు అయితే అది మరి నష్టపడతాం. సమయము సంపాదించుకొని మనం మా జీవితాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలి. దినములు చెడ్డవి కనుక మరి సద్వినియోగం చేసుకుంటూ వివేకంగా నడుచుకోమని మరి చెప్పబడింది కదా. అయితే ఇది నాన్న కల్వరి అనుభవంలో మనం ఉన్నాం. కల్వరి గిరి చేరి శిలువ యొక్క ధ్యానం చేసేటువంటి లెంటి డేస్లో అది మనకు ఒక ప్రార్థనా స్థలం. అది దొంగకు కూడా ప్రార్థనా స్థలంగా మారింది. అది ఒక ఆరాధనా స్థలం అయింది. మరి ఆ తల్లికి ఆదరణ ఇచ్చేటువంటి ఆదరణా స్థలంగా ఉండింది. అది శత్రువుని క్షమించిన స్థలంగా ఉంది. కాబట్టి ఈ నాలుగు అనుభవాలు గుర్తుపెట్టుకుందాం. కల్వరి మనకు ప్రార్థనా స్థలం, ఆరాధనా స్థలం, ఆదరించే స్థలము, క్షమించిన స్థలం. అయితే మరి క్రైస్తవ జీవితంలో మనము మార్కు 8:34 ఆధారంగా నన్ను అనుసరింపగోరువాడు తను సిలువను మోసుకుని వెంబడించాలి. ఆ సిలువను ఎత్తుకుని సిలువను వెంబడించాలని మరి హెచ్చరింపబడుతున్నాం. మన సిలువను మనం అంగీకరించాలి. ముందు క్రీస్తును ఆరాధించి స్తుతించగలిగే స్థితి సిలువను అంగీకరించినప్పుడే అవుతుంది. సిలువ శ్రమలు మరి శ్రమల చేతనే మనం రక్షించబడతామనే అనుభవం మనం గ్రహించుకోవాలి. మానవునికి శ్రమలు ఉంటాయి. క్రీస్తు ఆధిపత్యంలో మనం వెంబడిస్తే ఒక భక్తుడు ప్రార్థనలో ఉన్నాడు. శ్రమలు మోయుటకు సిలువ ఇచ్చాడు. పొడుగ్గా బరువుగా ఉందని రంపంతో కోసాడట, కొంత దూరం మోసాడట, మరికొంత కోసాడట, బరువుగుందని మరికొంత దూరం మళ్ళీ కోసాడట. అందరూ మోక్షానికి వెళ్ళే దారిలో వెళ్తూ ఉంటే ఎవరు అందరూ మోస్తూ ఉంటే ఈయనేమో కొంచెం కొంచెం బరువు ఉందని కోసుకుంటూ వెళ్ళిపోయాడు. అయితే అతను రెండు కొండల మధ్య ఎవరి సిలువ వాళ్ళని పెట్టి దాని మీద బ్రిడ్జ్ లాగా దాటమన్నారట. అయితే వీళ్ళు దాటానికి అది పొట్టయిపోయింది, ఎందుకంటే అన్నీ కోసేసాడు కదా, వంతెనలాగా దాటవలసి వస్తే. అలాగే మన జీవితంలో అన్ని మనం వదులుకుని వదులుకుని ఉంటే శ్రమ భరించకుండా మన నిత్యత్వాన్ని పోగొట్టుకుంటామని, మన కాళ్ళను మనం నరికేసుకునే అవకాశం ఉంటుందని తగ్గించుకుని మనకుండే సిలువను మనం ఓర్పుతో భరిద్దాం. అయితే దేవునికి ఇచ్చిన సిలువ అదే పరలోకం వెళ్ళి నిశ్చితంగా ఉంటుంది. దేవుడు ఎవరెవరికి శక్తి మించిన సిలువ ఇవ్వడు. మరి మోసే అదే స్థితిలోనే మనం ఉంచుకుంటాం. అది మోసే పరిశుద్ధత ఆశీర్వాదం కోసం మనం ప్రార్థించి ఆ సిలువను మోస్తూ సాగిపోదాం. నిజమైన ఆనందం ఎక్కడ లభిస్తుంది? సంతోషాన్ని ఆనందాన్ని పొందాలంటే మానవుడు చేసే పరుగు ప్రయాణంలో నిజ సంతోషం మరి ఎలా లభిస్తుంది అని ఒక ఉదాహరణ చెప్తూ, ఒకరోజు ప్రయాణమై వీధిలో వెళ్తూ ఉండగా ఒక పేదవాడు చిరిగిపోయిన గుడ్డలతో కనిపించాడట. అటు ఎంతో ఆనందంగా ఉన్నారట. అదే మార్గంలో వెళ్తూ మరి రాజు ఆ భక్తుని అడిగారట, ఎందుకింత ఆనందంగా ఉన్నావంటే, అయ్యా నాకేమీ ధనం లేదు, ఎవరన్నా భిక్ష అడిగితే గిన్నెలో వేస్తే ధనం వేస్తారు, రోడ్డు పక్క చిన్న గుడిసెలో ఉంటాను, నా శరీరం అంతా నొప్పిగా ఉంటుంది, మరి మరి పళ్ళన్నీ ఊడిపోయాయి, శరీరం అంతా శ్రమగా ఉన్నా సరే నేను దేవుని వైపు చూస్తూ ఆనందంగా ఉంటున్నాను. శ్రమ ప్రతి వారికి శ్రమలు ఇస్తాడు, కానీ ఆ వ్యక్తిని బలపరచడానికే ఇస్తాడు, ధైర్యంగా ఉండటానికే అవి మనం ఉపయోగించుకోవాలి. ఈ శ్రమలో బలపరుస్తాడు, తమ దగ్గరగా చేర్చగలడు. ఒకడు పంపే శ్రమ, దేవుడు పంపే శ్రమ ద్వారా ఏదో ఒక విలువైన సత్యాన్ని నేర్పిస్తాడు. దేవుడు శ్రమలు మరి ఆ మార్గంలోనే మనం కొత్త ఆయన పర్పస్ను కూడా గ్రహించగలం. గుణపాఠం నేర్పుతాడని గ్రహించగలిగితే మరి పరమార్థాన్ని గ్రహించగలము. దావీదు అందుకే అన్నాడు కదా, శ్రమనందుట నేను శ్రమనందుట మేలాయన అన్నాడు. ఎంత మంచి మాట చూడండి. శ్రమ మనకు మేల, అది మనకు మేలని దేవుడు చూపిస్తాడు. బైబిల్లో పౌలు ఎన్నో శ్రమలు పొందాడు. ఫిలిప్పీ 4:4 అంత జైల్లో ఉంటూ కూడా ప్రభునందు చెప్పుదును, ఆనందించుడి, మరలా ఆనందించుడి అన్నాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు, ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటాడు. పౌలు మాటల్లో 1 కొరింథీ 10:13 ఏ శోధన కలగదు, దేవుడు నమ్మదగిన వాడు. శోధించబడిన మార్గం కూడా, దాన్ని తప్పించుకునే మార్గాన్ని కూడా చూపించే దేవుడు. ఒక అవకాశం ముసుగుపోతే మరొక అవకాశాన్ని దేవుడు ఇస్తాడు. సహజంగా ఎదిరించే సాధించాలంటే శ్రమల మార్గంలోనే పయనించాలి. ఆత్మ జీవితంలో ఎదగాలంటే శ్రమలు వస్తాయి. ఒక రైతు పొలానికి వెళ్ళాడు. అది నది ప్రవహిస్తూ ఉంది. కుమారుడు వెంటనే ఉన్నాడట, పక్కనే ఉన్నాడట, ఆడుకుంటున్నాడట. ఆడు తెలిసి తెలియకుండా అతను పని చేసుకుంటున్న టైంలో గబగబా నీళ్ళలో దిగి ఆడుకుంటూ ఉండేటప్పటికి ఒక మొసలి వచ్చి ఆ చిన్న బాబు కాళ్ళు పట్టుకుందట. వాడికి గట్టి గట్టిగా ఏడుస్తూ నానా నాన్న అని రక్షించమంటే అప్పుడు అది పరిగెత్తుకెళ్ళి చూశాడట. మరి తను ఆ క్షణంలో మరి మొసలి యొక్క బలంతో పోరాడాలంటే చాలా కష్టం, కానీ కొడుకును రక్షించాలంటే అధిక బలాన్ని శక్తితో తన బలవంతంగా చేతులు గట్టిగా పట్టుకొని ఆ కాళ్ళను ఈడ్చిపట్టి ఎలాగో ధైర్యంతో, నిజంగా ఒక్కొక్కసారి అధిక బలం దేవుడిస్తాడు, అలాగ లాగేశాడట. గాయాలన్నీ కాళ్ళన్నీ గాయాలైనాయట. హాస్పిటల్ తీసుకెళ్ళి గాయాలన్నీ బాగు చేసేటప్పుడు డాక్టర్ అట చేతుల్లో గాయాలను చూపించాడట. చేతులు తండ్రి అది లాగేటప్పుడు బలంగా చేయి పట్టుకుని ఒత్తుకున్నప్పుడు ఆ చేతికి కూడా గాయాలైనాయట. నిజంగానేనండి, అది ఒక మంచి ఆత్మీయార్థం సూచిస్తుంది. క్రీస్తు మనల్ని రక్షించేటప్పుడు మనకు ఆయనకు కూడా గాయాలైనాయి. మనం సైతాను కోరల నుంచి, సైతానైన మొసలి కోరలు మొసలి ఏ విధంగా బాధించిందో అలాగే సైతాను మనల్ని కబళించడానికి చూస్తున్నప్పుడు ఆయన హస్తాలతో మనం లాగి ఆయన గాయపడ్డాడు. ఆయన గాయాల ద్వారా మనకు స్వస్థత లభిస్తుంది. ఈ అనుభవం మనకు చాలా మంచి అనుభవాన్ని ఇస్తుంది. తండ్రి మరి రక్షించే గాయాలు, సైతాను భక్షించే గాయాలు, కాపాడే గాయాలు దేవుడి. సైతాను గాయాలు చేసేవాడు, వినాశం కలిగించేవాడు. తండ్రి గాయాలన్నీ మేలుకే. దారి తప్పినప్పుడు శిక్షించి దారిలో పెట్టగలడు. హెబ్రీ 5లో మరి దేవుని పుత్రులు ప్రోత్సాహకరమైన మరి అనుభవాలను ఇస్తారని మనం మరువకూడదు. మరి నిరుత్సాహపడకుండా శ్రద్ధ వహించాలి. ప్రతి కుమారుని దండిస్తాడు. నిజంగా క్షమించే తండ్రి చిన్న దెబ్బ వేసైనా సరే దారి తప్పినప్పుడు మన విశ్వాసాన్ని పరీక్షించడానికి శ్రమలు రాణిస్తాడు. ప్రకటన 3:19లో నేను ప్రేమించే వారిని శిక్షిస్తాను, దేవుని ప్రేమించే వారిని గద్దిస్తాడు. వారి సన్మార్గంలో జీవించే వారికి ఇష్టలుగా ఉండాలని ఆ శ్రమలు మనకు కలిగించి అవి మేలు కోసమే ఉంచుతాడు. ఆ గాయాలు రక్షించే గాయాలు. 1 పేతురు 1:6-7లో ప్రభు మనల్ని మనకు సవాళ్ళు పరీక్షలు పంపుతాడు. బంగారం పరీక్షించబడిన తర్వాత పరిశుద్ధపరుస్తాడు. ప్రేమించే వారిని శిక్షిస్తాడు. ఆయన దీవించి దారిలో పెడతాడని, సరిచేస్తాడని నమ్ముకుందాం. యెషయా 1:9లో దేవుని మాటలు ఆలకించి దారి తప్పితే మరి కొట్టవలెనా? 1:5లో మరలా కొట్టగా తిరుగుబాటు చేయనేలా? ఎంత చక్కగా చెప్పారండి. పాపం నుండి వెనక్కు రావాలి. మరి సిలువ ధ్యానాలు మనకెంతో మరి జ్ఞానాన్ని ఇస్తాయి. సిలువ విలువను మానవ జ్ఞానంతో అర్థం చేసుకోలేము. శక్తి ద్వారా మనం దేవుని శక్తి మనకుంటేనే అది గ్రహించగలము. అది పరిశుద్ధాత్మనే మనం నేర్పాలి. యూదా గెత్సెమనేలో ముద్దు పెట్టుకుని అప్పగించిన తర్వాత యేసును పట్టుకుని శ్రమలు ఎన్నో రకాలుగా 6 సార్లు పరీక్షకు విచారించడం జరుగుతుంది. అదంతా మనం ఈ సిలువ ధ్యానాలు జాయిద్దాం. Way of the cross, the way of salvation. Calvary దారిలో మన కన్నులు విశ్వాసం కర్తయు కొనసాగించబడిన యేసు వైపు చూద్దాం. స్వస్థత దారిని చూడగలం. 42:5లో ఒక చక్కటి మాట ఉంది. నా ప్రాణమా ఎలా కుంగున్నావు, నీవెలా తొందరపడుతున్నావు, యెహోవా యందు నిరీక్షణ ఉంచు, ఆయనే రక్షణ, ఆయన కర్త, ఆయన రక్షణకర్త, దేవుడని చెప్పుకొచ్చి ఇంకనూ నేను స్తుతిస్తాను. ఈ కీర్తన కోరహుపుత్రులు రాశారు. కోరహుపుత్రులు ఎవరు అంటే వాళ్ళ కోరహు తండ్రి మరి ఈ దావీదు వంశం ఓడే, మోషే వంశస్థుడే. మోషే దేవుడు ఎక్కువగా వాడుకుంటుంటే అసూయపడి వ్యతిరేకించి మాట్లాడతాడు. మాకేం పెత్తనాలు లేవేంటి, ఆయనకైనా పెత్తనం అని అన్నప్పుడు దేవుడు కోపం వచ్చి భూమి నెరలు విచ్చుకుని ఆ కోరహు చనిపోతే వాళ్ళ బిడ్డలు ప్రక్కన తప్పించబడతారు. ఆ తప్పించబడిన తర్వాత వాళ్ళ నాన్న అనుసరించక బహు పవిత్రతతో బహు భక్తితో మోషేను ఆశ్రయిస్తాడు. ఆ ఎంతో చక్కటి పొజిషన్ ఇచ్చి ఆ మాటుగాళ్ళు ఎంతో అందమైనటువంటి ఆ స్తుతి చేసేటువంటి ఎలా మరి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో వాళ్ళు వాయిస్తూ వాళ్ళు ముందుగా ఉంటారన్నమాట ఆరాధనకు. అటువంటి అనుభవంలోనే ఈ కీర్తన రాయబడింది. ఆయన క్షేమాభివృద్ధి ఆత్మలు కలగాలంటే 66 గ్రంథాల్లో ఈ గ్రంథంలో కోరహపుత్రులు రాసిన పాటలు కొన్ని ఉన్నాయి. శ్రమలో ఏ విధంగా ఆధారపడుతూ అనుభవపూర్వకంగా రాశారు. నిజంగా తండ్రి మంచివాడు కాకపోతే బిడ్డలు మంచివాళ్ళు కాగలరండి. వాళ్ళ తండ్రి పేరుతో వాళ్ళని దూషించకూడదు మనం. వారి జనసమూహంలో మందిరంలో నడిపించారట. అది జ్ఞాపకం వచ్చిందని చెప్పుకున్నారు. చేదు జ్ఞాపకాలు ఉంటాయి, మంచి జ్ఞాపకాలు ఉంటాయి. వీరు దేవుని మందిరంలో ఎంతగా ఆనందించారో, ఎంత స్తోత్రం చేశారో, ఎంత పూర్ణ హృదయంతో ఆరాధించారో, పెదవులతో కాదు, ఎంత సరైన మరి అనుభవాలతోటి. మరి కొందరు తప్పులు చేయొచ్చు, కానీ వీళ్ళు ఎంతో పవిత్రంగా, పరిశుద్ధంగా, ఆదర్శంగా వాళ్ళు నిలబడ్డారు. కోరహపుత్రులు సంతోషంతో జనాలు నడిపించారు. ఇదంతా గతంలో బాధ ఉండేది, పరిస్థితులు తారుమారైపోయినాయి, ఆత్మీయంగా నలిగిపోయిన గతం ఉంది. నా ప్రాణము కరిగి నీరైపోతుందన్నారు కోరహపుత్రులు. ఉజ్జీవంగా ఉన్న రోజులు లేవే అని తలస్తూనే ఉన్నారు. నా ప్రాణంతో చెప్పుకుంటున్నా, దావీదు చెప్పుకున్నట్టుగానే వారు కూడా ప్రాణంతో చెప్పుకున్నారు. పరిస్థితిని పూర్తిగా వివరించుకున్నారు, ఎక్కడా కవరప్ చేసుకోలేదు. ఈ అనుభవంలో మనం రెండు అంశాలు నేర్చుకోవచ్చు. హృదయ పూర్తిగా స్తుతించాలి, ప్రజలు నడిపించాలి. అంతేకాదు మన పాపాలన్నీ కూడా, మన అనుభవాలన్నీ కూడా మరి ఏమాత్రం కవర్ చేయకూడదు. అది పూర్తిగా అప్పగించుకోవాలి. దేవునితో చెప్పుకున్నారు, కృంగున్నామని చెప్పారు. మరి ప్రతి పరిస్థితిని అర్థం చేసుకోవాలి. దేవుడు ఉన్నాడు కనుక స్థిర నమ్మకంతో ప్రతి పని చెప్పుకోవాలని, దేవునికి ప్రథమస్థానం ఇవ్వాలని మనం కూడా నేర్చుకోవాలి. తల్లి గర్భంలో మనల్ని ఏర్పరచక ముందే దేవుడు మనల్ని చూసుకున్నాడు. మా తల్లి ముఖ్యం కాదు, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. గర్భంలో పిండంగా మనల్ని కోరుకున్నాడు. ఆయన జ్ఞాపకం చేసుకుంటేనే గర్భఫలం వస్తుందండి. మనం కోరుకున్న ప్రణాళిక వేసి మన బిడ్డలు పుట్టారంటే మనం దేవుడు మన శక్తి కాదు, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని గర్భంలో పిండంగా ఉంచాడు. అది గుర్తుపెట్టుకుని స్తుతించాలి. మరి మనం సృష్టికర్త మనకే ఆలోచించాడు. God demands first ఫస్ట్ ప్లేస్లో గాడ్ డిమాండ్స్ చేస్తాడు. ఆయన he deserves first place. అదండి, ఆయన డిమాండింగ్గా ఉంటాడు, ఆయన డిజర్వ్ చేసుకుంటాడు ఫస్ట్ ప్లేస్ని, ఆయన అర్హుడు కూడా. మార్కు 16లో మన సర్వసృష్టికి వెళ్ళి మన సువార్త ప్రకటించమన్నాడు. పని చేయాలి, ముఖ్యమైన ఆజ్ఞ అది. మరి మత్తయి 22:37లో పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో ప్రేమించాలి. ఎంత చక్కగా మనం ప్రేమించడానికి మన చక్కటి వివరాలు ఉన్నాయండి. ఆత్మ తీవ్రత మొదటి ప్రేమతో చల్లారి స్థితి కూడా ఉంటుంది. మనకోసారి దేవునికై సేవ చేయడానికి నిర్ణయించుకోవాలి. కొన్నిసార్లు నిరుత్సాహాలు ఎదురవుతాయి. ఎలాగన్నా నన్ను వాడుకో ప్రభు అని చెప్పుకోవాలి. దేవుడిచ్చిన అవకాశాలన్నీ వాడుకోవాలి. మరి ఆలోచనలు అన్నీ పైకి ఉండాలి. నూతన బలం పొందాలి. లోపాలన్నీ ఉన్న విగ్రహాలన్నీ తొలగిపోవాలి. మరి అలా చెడలవాట్లన్నింటినీ దూరపరుచుకోవాలి. దేవుణ్ణి ఘనపరచాలి. యెషయా 58:13 ఇంకొక మాట కూడా ఉంది, నా విశ్రాంతి దినమును ప్రసిద్ధి చేయాలి. లోక వార్తలు చెప్పుకోకుండా దేశం యొక్క ఉన్న స్థలములో మిమ్మల్ని ఉంచుతాను. అంత చక్కటి మాట అండి. మనం అది విలువ గ్రహించడం లేదు. దేశం యొక్క ఉన్న స్థలంలో ఉండాలంటే ఆదివారం మనం సరిగ్గా ఆచరించాలి. విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరించాలి, ఘనపరుచుకోవాలి. దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి మరి జాగ్రత్త వహించడం మనం చాలా చాలా అవసరం. ప్రజలకు జవాబు రావాలంటే ఏం చేయాలి? ఆయన సన్నిధిలో కొన్ని మనం ప్రార్థన చేసే మెళకువలు నేను ఒకసారి చెప్పాను. నాకు చాలా ఇష్టం ఈ 3-4 మాటలు మళ్ళీ మళ్ళీ చెప్పాలని కోరుకుంటున్నానండి. మరి ప్రార్థన ఎలా చేయాలి? నేను ఇది పాటించడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాను. ACTS, acts అంటే అసలు మరి అపోస్తల కార్యాలు కదా, కానీ ఇక్కడ మాత్రం ACTSలో మనం ప్రార్థన చేసే విధానం ఉంటుంది. ఏ అంటే అడోరేషన్, స్తుతి. స్తుతితోనే మనం దేవుని ప్రార్థన ఆరంభించుకోవాలి. కృపాసనం దగ్గర కాన్ఫిడెంట్గా వెళ్ళాలి. అక్కడ సమయోచిత సహాయం దొరుకుతుంది నమ్మాలి. ఏ స్థితిలో మరి ఆ పరిస్థితుల్లో ఆలోచించే ధైర్యంతో నడిపింపు కొరకు ప్రార్థించాలి. దేవుడు ఎందుకంటే స్తుతించేది ఆయన ఏమై ఉన్నాడో అది స్తుతించాలి. మరి విజ్ఞాపన కోరికలు అక్కడ ఉండకూడదు. దేవుడు ఎవరు అంటే ఎలా చెప్తాము? ఆశ్చర్యకరుడు, ప్రేమ స్వరూపి, ఆది అంతమైన వాడు, సర్వశక్తిమంతుడు, ఆదరణకర్త, వెలుగైన వాడు, మరి సమీపించడానికి తేజస్తో నిలిచినవాడు అని స్తుతితో మనం ఆరంభించడం మనకు చాలా మంచిది. ప్రార్థనకు మోకరించగానే ఏవేవో గుర్తొస్తాయి. రెండవది కన్ఫెషన్, ACTS. అక్కడ ఏ అయిపోయింది, సి కన్ఫెషన్. మన పాపాలు మనం ఒప్పుకొని మన దేవుని దగ్గర పూర్తిగా మనసారా మనం క్షమాపణ అడగాలి. దావీదు చేసిన పాపానికై 51లో ఎంత చక్కగా ఏడ్చి చెప్పుకున్నాడండి, క్షమాపణ అడగాలి. మరి ఉరియా భార్యను తనతో వ్యభిచరించినప్పుడు తను ఉరియాన్ని చంపటం వల్ల హంతకుడయ్యాడు, వ్యభిచారయ్యాడు, అబద్ధికుడయ్యాడు, ఏమి ఎరగదంటున్నాడు నాతాను ప్రవక్త చెప్పే వరకు. అవన్నీ ఒప్పుకున్నాడండి. నా దోషం పోనట్లు నన్ను బాగా కడుగు 51:2లో ఆయన మరి అవకాశాలు అన్నీ వాడుకోవాలి. ఒక జీవితంలో మనకు ఒకే జీవితం ఉంది, మన సన్నిధిలో సరి చేసుకోవాలి.
మరి దాని సన్నిధిలో మరి ప్రసంగిలో కూడా అన్నారు, దేవుని సన్నిధిలో మన నోటి మాట జాగ్రత్తగా వాడుకోవాలి, అతిక్రమాలు తుడిచిపెట్టుకోవాలి. చేయి ప్రభువా, అతిక్రమాలన్నీ సరిచేయి ప్రభువా అని దేవుని దగ్గర ఏడ్చి అడుక్కున్నాడు. పాపం చేశాను, దోషం చేశాను, నా అతిక్రమాలను తుడిచేసే ప్రభువా అని అతిక్రమాలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందానుంది. ఆయన దేవుడు మనం దీవిస్తాడు. అలా ఉండాలి. నీ కంటే తెల్లగా కడగమన్నాడు, అపవిత్రులను పవిత్రపరచు అన్నాడు. మరి అందం కోసం దేవుని అడగటం కాదు, పవిత్రత కోసం అడగాలి. కోల్పోయిన పరిశుద్ధత పొందుటకు తపన పడ్డాడు. అదే అనుభవాలు మనకు ఉండాలి. మరి చక్కటి మాట నేను నిన్ననే ఒక నిన్న మొన్న పెట్టాను, శుద్ధ హృదయము. ఆ ఒక్క మాట బట్టి ఒక భక్తుడు ఎంత చక్కటి పాట రాశాడండి. శుద్ధ హృదయం కలుగ చేయమన్నాడు, స్థిరమైన మనసు కూడా కోరుకున్నాడు. ఈ రెండు మనం గుర్తుపెట్టుకుందామా? శుద్ధ మనస్సు, స్థిరమైన మనస్సు, అది మనకు కావాలి. మూడవది ఏ సి అయిపోయింది, ఏ అడోరేషన్, సి కన్ఫెషన్, మూడవది టీ thanks giving, కృతజ్ఞత చెల్లించాలి. మరి స్తుతికి కృతజ్ఞతకి తేడా ఏంటంటే, దేవుడు ఏమై ఉన్నాడో మనం స్తుతిస్తాం, దేవుడు మనకి ఏం చేశాడో దానికి thanks చెప్పుకుంటాం. అది మనం చేయాల్సింది. అలా స్తుతిస్తూ మనం సాగిపోవాలి. చివరిగా సప్లికేషన్ అంటే మన విజ్ఞాపనలు, మన మనవులు, మన కోరికలు చెప్పుకోవచ్చు, ఇతరుల పట్ల విజ్ఞాపన కూడా చేయొచ్చు. అందుకనే మరి భక్తులు ఏమంటారు, విజ్ఞాపన దేవుడు చెప్పిన మాట, విజ్ఞాపనకర్తలారా విశ్రమించద్దు, విజ్ఞాపన చేయండి. బండ సందుల్లో విజ్ఞాపన చేయడానికి ఎవరన్నా ఉన్నారా? నిజంగానండి మనం అదే స్థితిలో అందరి కోసం మరి ప్రేయర్స్ అన్నీ చేసేది ఏంటండి, విజ్ఞాపనలే కదా. మన సప్లికేషన్స్ దేవునికి చివరిగా చెప్పుకోవాలి. మన ప్రార్థనలకించే దేవుడు. బైబిల్లో ఎంతోమంది ప్రార్థనలు ఎంతో చక్కగా జవాబిచ్చిన అన్నా ప్రార్థన, హిజ్కియా ప్రార్థన, యబ్బేజు ప్రార్థన వెంటనే జవాబు హిజ్కియా యబ్బేజు పొందటం, అన్నా కూడా వెంటనే ఏడు పాపటం, ఇవన్నీ గమనించుకుంటే మన ప్రార్థనలు కూడా దేవుడు తప్పక వింటాడు. యెహోషాపాతు కూడా ఎంత చక్కగా ప్రార్థించాడు, మాకు ఏ దిక్కు తోచదు, నీవే మా దిక్కని దాన్ని మాటుగాళ్ళని ముందు పెట్టి సైనికులు వెనకబెట్టి ధైర్యంగా దేవుని మాటతో విజయం సాధించి ఊరకుండే రక్షణ చూశాడు. మన జీవితాలు అన్ని సమస్యలకు దేవుడే మనకు జవాబు కనుక ఆయన వైపు చూద్దాం, శ్రమల్లో నిరీక్షణతో ఉందాం, మరి ఆత్మే బలం పొందుదాం. మరి లెంట్ డేస్లో విశ్వాసంతో, దైవ ధ్యానంతో మనం ప్రార్థనా స్థలము, ఆరాధించే స్థలము, తర్వాత మనము మరి ధైర్యం పొందే స్థలం సిలువే కాబట్టి మన జీవితాల్లో అటువంటి అద్భుతమైన దీవెనలు ఈ లెంట్ కాలంలో పొందుతూ పవిత్రతతో మనం మా జీవితాలను, మన విశ్వాస జీవితం కొనసాగుతూ నిత్యత్వానికి సిద్ధపడదాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.